అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. వంద హదీసుల కోర్సులో పన్నెండు హదీసులు పూర్తి చేసుకున్నాం. పదమూడవ నంబర్ హదీస్ చూద్దాం. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం మిఫ్తాహుల్ జన్నతి స్సలా వ మిఫ్తాహుస్ సలాతిల్ ఉదూ. దీని అర్థం ఏమిటి అంటే, స్వర్గానికి తాళం చెవి నమాజ్ మరియు నమాజుకు తాళం చెవి వుజూ చేయడం. ఉర్దూలో కనుక చూసినట్టయితే జన్నత్ కి కుంజీ నమాజ్ హై और నమాజ్ కి కుంజీ వజూ హై. ఇందులో ఉన్నటువంటి పదాలు చూడండి. ఫస్ట్ మిఫ్తాహ్. మిఫ్తాహ్ అంటే తాళం చెవి ఉంటుంది కదా, ఆ తాళం చెవిని మనం ఏమంటామంటే మిఫ్తాహున్ అంటాం. దీన్ని మిఫ్తాహున్ అంటాం. అల్ జన్నా అంటే మీకు అందరికీ తెలుసు స్వర్గం. అస్సలా అంటే నమాజ్. మిఫ్తాహుల్ మిఫ్తాహు సలాతి అంటే నమాజ్ యొక్క తాళం చెవి ఏమిటి అంటే వజూ. దీంట్లో అన్నీ మీకు తెలిసిన పదాలే ఉన్నాయి. ఇక దీని యొక్క ఇందులో ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన పదం ఏమిటి అంటే మిఫ్తాహున్. మిఫ్తాహ్ అంటే తాళం చెవి. ఈ హదీస్ యొక్క అర్థం కనుక మీరు గమనించినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారు అంటే స్వర్గానికి తాళం చెవి నమాజు అంటున్నారు. దీన్ని ఒక ఉదాహరణ కింద చూడండి. మీరు ఇహలోకంలో ఎవరైనా ఒకరి ఇంటికి వెళ్ళారు, ఆ ఇంటి యొక్క తాళం చెవులు వాళ్ళు మీకు ఇచ్చేసి వెళ్ళారు, ఆ ఇంట్లోకి వెళ్ళారు. ఇప్పుడు చూడండి, ఎంతో దూరం ప్రయాణం చేసి మీరు వాళ్ళ ఇంటికి పోయి ఉంటారు. వారి యొక్క తాళం చెవులు మీరు పోగొట్టుకున్నారనుకోండి, ఆ ఇంటి ద్వారాలు మీరు తెరవగలరా? ఆ పగలగొట్టి అవి ఇవి చేస్తాం కదా అంటే అట్లా ఎవరన్నా ఇతరుల ఇంట్లకు మనం పగలగొట్టి ఇట్లా వెళ్ళగలమా? తాళం చెవి ఉండాలి. కాబట్టి మనం ఎంత దూరం ప్రయాణం చేసామనేది కాదు, మన యొక్క హోదా ఏమిటనేది కాదు. ఒక ఇంటిని తెరవాలంటే మనకు కావాల్సిందేమి తాళం చెవి. లేదంటే మనం దాని గుమ్మం మధ్య వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. అది స్వయంగా మన ఇంటి తాళమైనా సరే మనం పోగొట్టుకున్నామంటే చాలాసేపు మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇదే విధంగా స్వర్గం అల్లాహతలా మనకిచ్చేటువంటి ఒకానొక నేమత్, ఒక అత్యంత పెద్ద వరం. ఎందుకంటే దాంట్లో అల్లాహతాలా అబదీ జిందగీ అంటే ఎప్పటికీ తరిగిపోయినటువంటి జీవితాన్ని ఇస్తున్నాడు. దానికి అల్లాహతాలా తాళం చెవి కింద ఏం పెట్టాడు అంటే నమాజ్ని ఆచరించడాన్ని పెట్టాడు. మరి నమాజ్ అనేది లేకోకుండా మీరు ఎన్ని ఉపవాసాలు పాటించినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, మీరు ఎంత పెద్ద ఆలిమైనా, ఈ సంఘంలో మీకు ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత హోదా ఉన్నా సరే మీకు ఆ తాళం చెవిని పోగొట్టుకున్న వారి మాదిరిగా అవుతారు. అంటే మీకు స్వర్గానికి ఎంట్రన్స్ కావాల్సినటువంటి తాళం మీ దగ్గర, తాళం చెవి మీ దగ్గర లేదన్నమాట. ఆ తాళం చెవి ఏదంటే నమాజ్. కాబట్టి నమాజ్ని ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోకూడదు. అదేవిధంగా వజూ చేయడానికి తాళం చెవి, నమాజ్ చేయడానికి తాళం చెవి ఏమంటే వజూ. వజూ లేకోకుండా నమాజ్ అవ్వదు. నమాజ్ లేకోకుండా స్వర్గం అనేది లభించడం దుర్లభం విషయం.